బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఈ రోజున అక్టోబర్ ముప్పై ఒకటి నేషనల్ యూనిటీ డేగా మనం జరుపుకుంటూ ఉన్నాము. రెండు వేల పద్నాలుగులో India home minister home ministry ఇది మనకు పిలుపునిచ్చింది. వాస్తవానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్రీయ ఏకతా దివస్గా మనం జరుపుకుంటూ ఉన్నాము. దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే దేశ ప్రజలను ఏకం చేయడము, దేశాభివృద్ధికి పాటుపడేలాగా ప్రయత్నం చేయడం. బాగుందండి. సోదర మహాశయులారా, ప్రపంచంలోనే అత్యధిక మానవ వనరులు ఉన్నటువంటి హ్యూమన్ రిసోర్సెస్, న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నటువంటి దేశము మనది. ఎన్ని వనరులు ఉన్నప్పటికీ కూడా మన దేశము ఇంకా వెనుకబడి ఉంది. అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఉన్నది తప్పించి అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఇంకా ఎందుకు లేదు అంటే భయంకరమైనటువంటి మత కలహాలు, అధికార దాహం కోసము ప్రజల మధ్య చిచ్చు పెట్టడాలు ఇక్కడ ఎక్కువ కాబట్టి సరైనటువంటి అభివృద్ధి మన దేశం ఇంకా సాధించలేకపోతుంది. స్కామ్స్ మనం చూస్తాము, కోటాను కోట్ల రూపాయల స్కామ్స్. అదేవిధంగా అదాని, అంబానీ లాంటి వాళ్ళకే ప్రయోజనాన్ని కలిగించే నిర్ణయాలు జరుగుతాయి తప్పించి సామాన్య ప్రజలకు ప్రయోజనాన్ని కలిగించే ఏ చట్టాలు కూడా మనం చూడడం లేదు. సోదర మహాశయులారా, ఇక్కడ చూసారా, దేశ ప్రజలను ఏకం చేయడము, దేశాభివృద్ధికి పా పాటుపడేలా మలచడం అనేది ప్రధాన లక్ష్యం. కానీ ప్రస్తుతం ఏం జరుగుతుంది? గవర్నమెంట్ అంటే ప్రభుత్వ రాజ్యమే, రాజ్యం అనేది ఎలా ఉండాలంటే సామరస్యతతో పనిచేయాలి. ప్రజల మధ్య ఏదైనా విభేదాలు వచ్చినప్పుడు దాన్ని దాన్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేయాలి. సంఘీభావం కోసం కృషి చేస్తూ ఉండాలి రాజ్యం అనేది. కానీ ప్రస్తుతం రాజ్యము ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకు ప్రోద్బలం ఇచ్చే విధంగా మనం చూస్తున్నాము. స్టేట్ స్పాన్సర్డ్గా మనం చూస్తున్నాము చాలా చాలా విషయాలు. పోలీస్ వ్యవస్థ కావచ్చు, మరొక వ్యవస్థ కావచ్చు, ఈ విధంగా ఒక వర్గాన్ని కించపరచడము, ఒక వర్గాన్ని మరొక వర్గంపై ఎగదోయడం లాంటి విషయాలు మనం కూడా చూస్తున్నాం. మన ఢిల్లీ రైట్స్లో కూడా అదే విధంగా జరిగినాయి. ఢిల్లీ పోలీస్ యొక్క హ్యాండ్ అందులో ఉన్నదని చెప్పేసి నివేదికలు మనకు చెప్తున్నాయి. ఈ విధంగా ఒక సమ ఒక న్యూట్రల్ అయినటువంటి పాత్రను పోషిస్తూ రాజ్యము ఇరు వర్గాల మధ్య ఏదైనా అభిప్రాయ భేదాలు లేకపోతే ఇంకోటి ఏదైనా సంఘర్షణ జరిగినప్పుడు సామరస్యత కోసం కృషి చేసినప్పుడు అది కలకాలం ఉంటుంది. ఆ దేశాభివృద్ధి కూడా అది ఎంతగానో దేశాభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. అలా కాకుండా ఈ విధంగా ఉన్నప్పుడు ఇటువంటి డిస్టర్బెన్స్ అన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. సోదర మహాశయులారా, ఒకటే ఒక దీనికి సొల్యూషన్ ఒకటి, మనం అందరం కూడా ఒకే తల్లిదండ్రి సంతానము అన్న విషయాన్ని గమనించాలి. మానవత్వానికి మించినటువంటి ధర్మం లేదు అని గ్రహించాలి. మానవ ప్రాణం అత్యంత విలువైనది, ఇది అమూల్యమైనది అని గ్రహించాలి. మనందరినీ సృష్టించినటువంటి ఒకే దైవం అని ఎప్పుడైతే మనం గ్రహిస్తామో, ఈ దైవం పేరుతోటి, ధర్మం పేరుతోటి, మతాల పేరుతోటి జరుగుతున్నటువంటి సంఘర్షణను మనం అప్పుడే ఆపగలుగుతాము. ఈ ప్రపంచాన్ని దైవం మనకు ఎంతో అందమైన ప్రపంచాన్ని సృష్టించి ఇక్కడ జీవితం గడపమని మనకి ఇచ్చినప్పుడు దీన్ని అత్యంత జాగ్రత్తగా గడిపి మనం ఆయన వద్దకు వెళ్ళాలి తప్పించి చిన్న చిన్న విషయాలకు ఇక్కడ సంఘర్షణలు చేసుకుని మనము నాశనం అయిపోయి ఇతరులను కూడా నాశనం చేస్తే కలిగేది చివరికి ఆ భయంకరమైనటువంటి ఆ వైఫల్యం తప్పించి మరొకటి లేదు. రండి ఇస్లాంను తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.